నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం జీకొండూరు మండలంలో విజయవాడ పార్లమెంట్ తెలుగు మహిళా కార్యదర్శి అంకెం ఇందిరా ప్రియదర్శిని గారు మీడియాతో మాట్లాడుతూ, రైతును పరామర్శించడానికి అని వచ్చి రైతు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను తొక్కించి నాశనం చేశారు వైకాపా అధినేత జగన్. రైతును, రైతు కష్టాన్ని ఎంత ఎగతాళి చేశారనేది వైకాపా వికృత చేష్టలతో తెలుస్తుంది. సీజన్ అయిపోయిన తర్వాత, ప్రభుత్వం ఆదుకున్న తర్వాత పరామర్శలు ఏంటి? పరామర్శల పేరుతో ఈ వికృత చేష్టలు ఏంటి? ప్రజలకు సమాధానం చెప్పండి. రైతులు మీకు ఇప్పటికే తగిన బుద్ధి చెప్పారు. రానున్న రోజుల్లో మీకు మరింత బుద్ధి చెప్పడం ఖాయమని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బంగారుపాళ్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మామిడి రైతుల్ని పరామర్శించడానికి వచ్చాన్న పేరుతో వికృతంగా ఒక రైతు ఆరుగాలం పండించినటువంటి పంటని ఎంత దుర్మార్గంగా రోడ్ల మీద వేసి పైశాచికంగా వాటిని తొక్కిస్తున్నారంటే, అంటే రైతు పండించినటువంటి పంటని ఏ విధంగా ఎగతాళి చేస్తున్నారో ఒకసారి మీరు అందరూ కూడా, ప్రజలందరూ కూడా గమనించాలి. సీజన్ అయిపోయిన తర్వాత వచ్చి ఈరోజు మామిడి రైతులు పరామర్శించడం ఏంటండి? అక్కడ ప్రజలందరూ కూడా అడుగుతున్నటువంటి వాటికి సమాధానాలు మీరు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు ఇదే విధంగా మామిడి రైతులు ఎంతో నష్టపోతే ఏ రోజైనా బయటకు వచ్చి మీరు చిత్తూరు జిల్లా వాస్తవులు కానీ ఎవరినైనా సరే మామిడి రైతులు మీరు పలకరించారా? అక్కడ అడుగుతున్నారు ప్రజలందరూ కూడా, మామిడి సీజన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి ఎందుకు పలకరిస్తున్నావు? ఆల్రెడీ కూటమి ప్రభుత్వం కేజీకి 4 రూపాయలు చప్పున ఇస్తానని హామీ ఇచ్చారు. మరి రైతులకి నష్టపరిహారం కూడా అందించడం జరిగింది. నువ్వు రావద్దు బాబు అని ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ ప్రజలందరూ కూడా చీత్కరించుకుంటున్నారు. వచ్చి ఏం చేశారు మీరు? రైతులు పండించినటువంటి పంటని రోడ్ల మీద వేసి వికృత చేష్టలతో, మీ సైకో చర్యలతో పండించినటువంటి పంటని రోడ్ల మీద దారుణంగా తొక్కిస్తారా? సిగ్గుండాలి మీకు, బుద్ధి ఉండాలి. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీ వికృత చేష్టల్ని, మీ సైకో చేష్టల్ని. అయినా చంద్రబాబు నాయుడు గారు వెంటనే మామిడి రైతుల్ని పరామర్శించి కేజీకి 4 రూపాయల చొప్పున వాళ్ళకి ఆర్థిక సహాయం అందిస్తూ ఉన్నారు. మరి అలాగే కేంద్రంతో మాట్లాడి మామిడి ఆధారిత జ్యూస్ కంపెనీలన్నిటికి కూడా GST లేకుండా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి ఇంత చేసినా కూడా మీరు రైతు పండించినటువంటి పంటని ఎగతాళిగా, పైశాచికంగా మీ వికృత చేష్టలతో ట్రాక్టర్లతో తొక్కించి నాశనం చేస్తున్నారంటే, గతంలో మీరు పొగాకు రైతులను పరామర్శించడానికి కూడా పొగాకు రైతులంతా పొగాకు కూడా ఏ విధంగా తొక్కించి నాశనం చేశారు అక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీరు నిజంగా ఈ పరామర్శల పేరుతో ప్రాణాలని, రైతుల పండించినటువంటి పంటల్ని పూర్తిగా నష్టం చేస్తూ ప్రాణాలు తీస్తున్నారు. మీరు రేపు రాబోయే రోజుల్లో 2029లో మీ పార్టీ అనేది అదేవిధంగా తొక్కించుకుంటూ ప్రజలు మీకు గట్టిగా బుద్ధి చెప్తారు.